వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని వెయ్యి మందితో పన్నెండు పర్యాయాలు విష్ణు సహస్రనామ పారాయణాన్ని గావించారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా సుమారు వెయ్యి మందితో పన్నెండు పర్యాయాలు విష్ణు సహస్రనామ పారాయణం మల్కాజ్గిరి ఆనంద్ బాగ్ బృందావన్ గార్డెన్లో నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఉదయాస్తమ సేవలు తిరుపతిలో జరిగిన విధంగా చేపట్టారు. విష్ణు సహస్రనామ పారాయణం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగింది. ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. గత ఏడాది కంచి కామకోటి పీఠాధిపతి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈసారి పుష్పగిరి పీఠాధిపతులు అభినవో ఉద్దండ విద్యాశంకర స్వామి విచ్చేయడం ఎంతో విశేషం. ఒకే వేదికపై ఇలాంటి కార్యక్రమం ఎక్కడా జరగలేదు. గత రెండు పర్యాయాలు బృందావన్ గార్డెన్లో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. స్వామివారికి ప్రత్యేక అలంకారంతో శ్రీవారి దర్శనాన్ని నిర్వహించారు. వేద మంత్రాలతో ప్రాంగణం భక్తిమయంగా మారింది. అర్చకులు పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించి స్వామివారి ఆశీర్వాదాలను భక్తులకు అందజేశారు.
మేమంతా సన్నాహాలు చేసుకుంటూ ఉన్నాం. ఒక శాశ్వత వ్యవస్థను కూడా ఏర్పాటు అవడానికి దుర్గారాం గారి సారథ్యంలో మేము నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇవాళ రోజున కూడా ఇంత వైభవంగా ఈ కార్యక్రమ నిర్వహణకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఆస్తిక మహాజనులకు కూడా మేము శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ ఈ వైభవోపేతమైన కార్యక్రమం అన్ని ప్రాంతాల్లో జరిగేలా మనమంతా ధార్మిక చింతనతో సనాతన ధర్మ పరిరక్షణ కోసం మనమంతా కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న వాళ్ళందరికీ కూడా మరోమారు ఆ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా అందరూ విధిగా భక్తిగా పాల్గొనాలని కోరుతూ ఉన్నాం. ఓం నమో వెంకటేశ్. ముక్కోటి ఏకాదశి, అదే వైకుంఠ ఏకాదశి మల్కాజ్గిరిలో మల్కాజ్గిరి ధార్మిక సేవా సమితి అనే ఒక ధార్మిక ఆధ్వర్యంలో మా దుర్గారాం గారు ఇంకా అనేక మంది ధార్మికవేత్తల యొక్క ధార్మిక జిజ్ఞాస కలిగినటువంటి వ్యక్తుల యొక్క ఆధ్వర్యంలో మూడు సంవత్సరాలుగా ప్రతి ముక్కోటి ఏకాదశి నాడు సామూహిక విష్ణు సహస్రనామ పారాయణాన్ని అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. మల్కాజ్గిరి ఆనందబాగ్లోని బృందావన్ గార్డెన్స్లో దాదాపు వందలాది మంది వేద పండితులు, మూడు వేల మందికి పైగా ఆస్తిక మహాజనుల సమక్షంలో పన్నెండు ఆవృత్తుల్లో పన్నెండు సార్లు విష్ణు సహస్రనామ పారాయణాన్ని సామూహికంగా నిర్వహిస్తూ ఉన్నాం. అంతకు మించి దేవదేవుడు వెంకటేశ్వర స్వామి శ్రీ ఆ వెంకటేశ్వర స్వామి యొక్క వైభవోత్సవాలను కూడా ములుగు రామకిషోర్ ఆచార్యుల వారు విశాఖపట్నం నుంచి విచ్చేశారు. వారి ఆధ్వర్యంలో ఉదయం తెల్లవారుజామున మూడున్నర గంటలకు సుప్రభాత సేవ నుంచి రాత్రి పవళింపు సేవ దాకా అన్ని రకాల తిరుపతి వెంకటేశ్వర స్వామి తిరుమల ఆనంద నిలయంలో ఏ ఉత్సవాలు జరుగుతాయో ఆ ఉత్సవాలన్నీ కూడా ఇక్కడ కళ్ళెదుటే వైకుంఠం, కట్టెదుటే వైకుంఠం లాగా ఇక్కడ ఈ బృందావన గార్డెన్స్ లో వైభవోత్సవాలు కూడా జరుగుతున్నాయి. మధ్యలో ఈ సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం పన్నెండు ఆవృత్తుల్లో మనం చూస్తున్నాం కదా. మూడు వేల మంది ఆస్తిక మహాజనులు, వందలాది మంది వేద పండితుల సమక్షంలో అనేక మంది ఈ కార్యక్రమం చాలా వైభవోపేతంగా జరుగుతోంది. మధ్యలో నామ సంకీర్తన, భజన సంకీర్తన ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ సుప్రభాత సేవ తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి రోజున చాలా మంది భక్తులు హాజరయ్యారు. ప్రధానంగా సామూహిక విష్ణు సహస్రనామ పారాయణాన్ని పరమహంస పరివ్రాజకులు పుష్పగిరి జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం పీఠాధీశ్వరులు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారు ఇచ్చేసి జ్యోతి ప్రకాశనం చేసి ఈ సామూహిక విష్ణు సహస్రనామ పారాయణాన్ని ప్రారంభించారు. ఇప్పుడు ఐదు ఆవృత్తులు పూర్తయితాయి. సాయంత్రం దాకా పన్నెండు ఆవృత్తులు అయ్యాక ఆ స్వామివారి యొక్క ఉదయాస్తమాన సేవల్లో భాగంగా కళ్యాణ మహోత్సవం కూడా చాలా నయన మనోహరంగా నేత్రపర్వంగా జరగబోతోంది. ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా మల్కాజిగిరి పరిసర ప్రాంతాల్లోని వేలాది మంది జంట.
నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ వాస్తవ్యుడిని. ఇక్కడికి ఇది రెండో సంవత్సరం స్వామివారి కైంకర్యంలో పాల్గొనే అవకాశం నాకు కలిగింది. కిందటి సంవత్సరం కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారి కైంకర్యాన్ని చేస్తాం మేము. అలాగే ఈ సంవత్సరం కూడా స్వామివారి కైంకర్యంలో మేము పాల్గొంటున్నాము. ఈ రోజు తోటి భూమి మీదకు వచ్చి జనులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటారు ఈ రోజు. అంతేకాకుండా ముర అనే రాక్షసుని సంహరించిన రోజు కూడా ఇదే అని చెప్తూ ఉంటారు. ఇటువంటి రోజున స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటే, అది కూడా వైకుంఠ ద్వారమైనటువంటి దేవాలయానికి ఉండేటువంటి ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శనం చేసుకుంటే పునరావృత్తి రహితమైనటువంటి శాశ్వత విష్ణు సాయుధ్యం కలుగుతుంది అని చెప్పి మనకి విష్ణు పురాణంలో చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ యొక్క పర్వదినం నాడు స్వామివారికి సంబంధించి స్వామికి ఉదయాస్తమాన సేవ కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. ఉదయం సుప్రభాతం నుంచి మొదలుకొని సాయంత్రం శ్రీ పుష్పయాగం అంటే పవళింపు సేవ వరకు కూడా స్వామివారికి అన్ని రకాల కార్యక్రమాలని, సేవలని కూడా తిరుమలలో ఎలా అయితే జరుగుతాయో అదేవిధంగా కూడా ఇక్కడ మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఇది రెండవ సంవత్సరం. ఇంతమంది ఆస్తిక జనుల మధ్యన ఇటువంటి కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా భావిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం కూడా మాకు శ్రీనివాసుడు దయగానే మేము భావిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం.
Side effect లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.